ఇక్కడ ఒక బామ్మగారు ఉన్నారు, కుండల వ్యాపారి. తనని అడుగుదాము, తెలిసే ఉంటుంది నాకు తెలిసి. మంచిగా పచ్చగా పసుపు బొట్టు పెట్టుకున్నారనమాట. అంటే రోజు మంచి పూజలు చేస్తారు, దేవుణ్ణి పూజిస్తారు, అవునా?
అవును, ఎల్లమ్మ పూజ చేస్తా, ఈశ్వరుని పూజ చేస్తా.
ఎల్లమ్మ పూజ చేస్తారా? ఓకే. మీకు పద్మ వ్యూహంలో చక్రధారి అంటే మీనింగ్ తెలుసా? అర్థం ఏంటి?
అవును, మేమే మేమే కుమ్మరోళ్ళము, మేమే కుమ్మరోళ్ళము.
కుమ్మరాలు కాదు, ఆ మూవీలో దాని మీనింగ్ తెలుసా అడుగుతుంది.
అర్థం తెలుసా? సినిమా ఇది ఒక సినిమా, telugu సినిమా.
ఇది ఒక సినిమా, telugu సినిమా.
సినిమా పేరు వచ్చేసి పద్మ వ్యూహంలో చక్రధారి అనండి ఒకసారి.
చక్రవారి
చక్రవాహం కాదు, చక్రధారిగా, చక్రవారి కాదు.
శ్రీకృష్ణుడు తెలుసా?
శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు?
ఆయన ఏం చేస్తాడు?
సేవ చేస్తాడు.
ఎవరికి?
ఎవరికి?
ఎవరికి? విష్ణునికి.
విష్ణునికి. ఆ చక్రధారి. ఓకే, దాని మీద ఒక మూవీ వస్తుంది, ఫ్యామిలీ మూవీ, సినిమా వస్తుంది, వెళ్ళి చూడండి.
అవును,
పేరేంటంటే పద్మ వ్యూహంలో, చెప్పండి,
పద్మవీనంలో సీమ వస్తుంది,
అది సినిమా పోదే, ఫ్యామిలీ పోతుంది.
చక్రధారి.
చక్రధారి.
ఆ సాంగ్ పాడతారా?
ఏమంటే సౌండ్ వాడాలి.
సాంగా? సువ్వి సువ్వి సువ్వి
సువ్వి సువ్వి సువ్వి
నీ చూపులతో నన్ను గిల్లి
నీ చూపులతో నన్ను గిల్లు.
గుండెని మొత్తం హత్తుకుపోయా.
ఆల్రెడీ గిల్లి ఆల్రెడీ చాలా మంది.
పాట బాగా పాడారు, thank you.
Aunty ఇదే కదా
అదే చెప్పే.
telugu వచ్చా నీకు?
telugu వచ్చు.
చదవనీకి వచ్చా?
స్టూడెంట్ గుర్తురా చూసుకో,
ఇది చదవవా?
నాకు చదవనికి వస్తుంది రాదు తమ్మి.
ఒకసారి తిరిగే పెట్టు.
వెనక్కి తిరుగు, కెమెరా దగ్గర నిల్చో. ఇదిగో ఇదేంటి
అదే పద్మవ్యూహంలో చక్రవాది, చక్రధాని, పద్మవ్యూహంలో చక్రధాని మూవీ, దాని గురించి ఏమైనా తెలుసా నీకు?
వెనక్కి రావట్లేదు చెప్పడానికి.
నాకు తెలియదు తమ్మి, నాకు ఏది తెలియదు.
శ్రీకృష్ణుడు అలాంటివి పాత సినిమాలు ఎప్పుడైనా చూసినావా?
సో
నా పాటలు వచ్చేమన్నా?
పాటలు రావే.
ఏ పాటలు? నువ్వు మూవీ చూసావా ఇప్పటివరకు?
సినిమాకి ఇదే చూడ నేను, ఇదే సినిమా కోలే.
నువ్వు ఇప్పటివరకు ఎప్పుడు సినిమా కోలే? అసలు పుట్టినప్పటి నుంచి ఏ సినిమా చూడలే?
ఏ సినిమా చూడలే, ఇంట్లోనే చూడ.
కూరగాయలు అమ్ముతావు ఇక?
ఇక కూరగాయలు అమ్ముతా.
ఆ కూరలే ఎంత?
ఆకుకూరలు ఎంత అంటే అడుగుతా.
ఆ కూర రేటు ఎంత? పాలకూర పదికి ఎంత?
ఆరు.
ఆరు. నువ్వేం చేయంటే పాలకూరలు అమ్ముకో, కానీ నెక్స్ట్ మంత్ ఈ మూవీ రిలీజ్ అవుతుందో వెళ్ళి చూడు ఫ్యామిలీతో కంపల్సరీ.
సరే సరే పోలే.
నువ్వు ఎప్పుడు సినిమా కోలే కదా, మీ ఆయనను తీసుకుని పో, మీ ఫ్యామిలీ పిల్లలు అందరు పోయి చూసిరా.
చూసి వస్తాం.
డబ్బులు టికెట్ ఇస్తారు, డబ్బులు కట్టాలి, సినిమా చూసి వచ్చి కూరగాయలు అమ్ముకో, ఓకేనా? మంచి మూవీ, వెళ్ళాలి కంపల్సరీ. హాయ్ చెప్పు. అక్కడ అక్కడ కెమెరా అక్కడ ఉంది.
నేను బొక్కలు
ఇవి బొక్కల పెండ్లి అయినాడు, పెండ్లి అయినాడు మొగడు పెట్టిండు.
ఆకూర ఆకూరలు
మీ ఆయన పెట్టాడు బొక్కలు?
పదికి మూడు, పదికి మూడు పాలకూర
మీ ఆయనకి పెట్టలేదేంటి బొక్కలు? షాపింగ్లు, సినిమాలు, షికార్లని. అవునా? మీ ఆయన పేరేంటి?
పోసయ్య
పోషయ్యనా? Okay okay, I love you Poshayya అని చెప్పండి ఒకసారి.
అలావి పోసయ్య.
అనండి. అయ్యో అనొచ్చు కదా. సరే ఒక్క నిమిషం. పద్మవ్యూహంలో చక్రధారి అనండి. పద్మవ్యూహంలో చక్రధారి.
పద్మవీణ చక్రధారి.
అందరూ కలిసి చూడండి ఫ్యామిలీతో, ఓకేనా?
సరే, అందరు కలిసి చూడండి ఫ్యామిలీ.
ఓకే. తెలుసా ఇతను?
మైక్ ఇవే.
తెలుసా ఇతను? తెలుసా ఈమె తెలుసా?
ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు.
ఈమె తెలుసా?
సరేలే, తెలియకపోతే పర్లేదులే.
Thank you.
కానీ
నన్ను ఎవరైనా గుర్తుపడతారు. నీకు telugu వచ్చా? ఈ చదువు ఇది కనబడదే, వెనక చదువు పెద్దది
పెద్దగా ఉంది వెనకాల బాలు. ఇదిగో ఏంటిది?
telugu లో చెప్పవే గట్టిగా, అది అర్థం కావట్లేదు.
పద్మవ్యూహంలో చక్రధారి
దాని మీనింగ్ తెలుసా?
పద్మవ్యూహంలో చక్రగాలి.
నేను వెనక్కి
మూవీ నేము తెలుసా మీనింగ్ మీకు? పద్మవ్యూహం అంటే తెలుసా?
నేను ఎప్పుడన్నా వాడినవా
చక్రధారి.
ఏంటి అది?
పెళ్ళి కాకముందు?
పద్మ తెలుసా? పద్మ
ఏ పద్మ?
ఏ పద్మ?
నువ్వు పక్క
ఎంతమంది ఉన్నారు?
ఒకతే
ఇప్పుడు ఫ్యామిలీ ఉంది కదా.
ఒకతే.
అయ్యో మీ పద్మ అక్కడుందా? అయ్యో సిగ్గుపడుతున్నారు పద్మ.
కాదు, నీకు అప్పట్లో లేరా? అప్పట్లో ఇంత గట్టి ఉండే కండలు లేరా?
ఏ ఎవరు లేరు.
వామ్మో ఏముండే జొప్పలు అసలు.
అప్పట్లో ఇప్పట్లో ఎప్పట్లో ఆవిడే మీ పద్మ కదా. చెప్పండి ఒకసారి పద్మ I love you అని చెప్పండి తనకి
వస్తాయి జొప్పలు బాగున్నవే
పద్మ I love you.
గట్టిగా.
కండలు.
ఎప్పటికీ నువ్వేనా పద్మ అని చెప్పండి.
అమ్మా ఆయన చాలా మంది పద్మలు ఉన్నారు కదా, చెప్తున్నానులే ఆమె ముందర నా పద్మని చాలా మంది ఉంది.
ఎప్పటికి నువ్వే నా పద్మ.
ఇగో లవ్ you చెప్పారు కదా, లవ్ you two చెప్పారా? అరే ఇష్టం లేనట్టుంది, చెప్పండి.
అమ్మ రోజు పక్క పక్కన ఉంటుంది, ఏం లాభం చెప్తారు అమ్మ వాళ్ళ కొత్తగానా?
లవ్ you two చెప్పండి, చెప్పండి. మీ ప్రేమ ప్రపంచం మొత్తానికి తెలియాలి.
నేను చెప్పా.
చెప్పరంటండి లవ్ you
telugu వచ్చా?
వచ్చు.
ఇదేంటిది?
Chest chest.
నా టెస్ట్ చూడు మనం చెప్పలే, ఇక్కడ ఉన్న పేరు చెప్పు.
chest కాదు, చెస్ట్ మీద ఉన్న పేరేంటి?
ఈ పేరు
పద్మ.
ఇది పెద్ద ఉంటుంది చూడు వెనకాల, ఇది చదువు.
భూతద్దం కావాలా?
telugu రాదా నీకు?
రాదు.
telugu వచ్చా?
వచ్చు.
telugu రాదా నీకు?
రాదు.
మరి వచ్చన్నా
ఇంగ్లీష్?
ఇంగ్లీష్ వచ్చు.
You English talking అంట.
ఇంగ్లీషా? Do you know the meaning of పద్మవ్యూహంలో Chakradhari?
I I am not know that meaning was I feel some face.
Some face Padma.
You just no.
In Padma's face
ఈ మూవీలో గురించి ఏమైనా తెలుసా? ఈ మూవీ గురించి
you know Padma?
Lover ఉందా?
No.